శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం మరుగుమందు గురించి తెలుసుకుందాం. అసలు మరుగుమందు ఎలా పెడతారు, మరుగుమందు తిన్న వ్యక్తిని ఎలా గుర్తించాలి, నిజంగా మరుగుమందు ఉందా లేదా, ఒకవేళ ఉంటే దానికి విరుగుడు ఏంటి, ఇలాంటి విషయాలన్నింటినో తెలుసుకుందాం. మరుగుమందు అంటే వేడి మందు లేదా ఉడికించిన మందు. అంతేకాకుండా ఈ మరుగుమందును మరుల మాతంగి అనే మొక్క నుండి తయారు చేస్తారు కాబట్టి దీనికి ఆ పేరు కూడా వచ్చింది. సాధారణంగా సాంప్రదాయ వైద్యంలో దీన్ని తయారు చేస్తారు. పూర్వకాలంలో ఎక్కువగా మూఢనమ్మకాలు, వశీకరణ, మంత్రతంత్రాలు అలాంటివి ఎక్కువగా ఉండేవి. మారుతున్న టెక్నాలజీని బట్టి ఇలాంటివి చాలా వరకు తగ్గాయనే చెప్పవచ్చు. కాకపోతే ఇంతకుముందు కాలంలో ఎవరైనా వాళ్ళ మాట వినాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అలా అనుకునేటప్పుడు ఈ మందును ఎక్కువగా పెట్టేవాళ్ళు. ఇక మరుగుమందు తిన్న వ్యక్తి ఎలా ఉంటాడు అంటే వారికి ఏది తినాలి అనిపించదు. ఒకవేళ తిన్నా కూడా డైజెస్ట్ అవ్వదు. ఎందుకు అంటే ఈ మందు మన బాడీలోకి వెళ్ళిపోయి ఒక గుడ్డులా తయారవుతుంది. దీనివల్ల అరుగుదల లోపిస్తుంది. అంతేకాకుండా వీళ్ళు ఎప్పుడూ డల్గా ఉంటారు, ఒంటరిగా ఉంటారు. లేదు అంటే వారికి ఎవరి చేత్తో అయితే మందు పెట్టారో వారి వెనకే తిరుగుతూ ఉంటారు. నిప్పు ఉన్న చోటే పొగ వస్తుంది, అలాగే చెడు ఉన్న చోట మంచి కూడా ఉంటుంది. ఈ మరుగుమందును ఎక్కువగా నెగిటివ్గా ప్రొజెక్ట్ చేశారు. ఎలా అంటే ఈ మరుగుమందు తింటే పిచ్చి వాళ్ళైపోతారని, ఆరోగ్య సమస్యలు వస్తాయని ఇలా ఎన్నో చెప్పేవాళ్ళు. అసలు మరుగుమందు ఎందుకు ఉపయోగించేవాళ్ళు అంటే కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు భార్యాభర్తలను కలపడానికి, వారి మధ్య ప్రేమ పెరగడం కోసం ఈ మరుగుమందును పెట్టేవాళ్ళు. ఈ సందర్భంలో పూర్వం కొన్ని కొన్ని మొక్కల ఔషధాల ద్వారా మనిషిని కంట్రోల్లో ఉంచే విధంగా కొన్ని మందులు తయారు చేశారు. ఏ విధంగా అయితే హిప్నటైజ్ చేసి ఒక వ్యక్తిలోని విషయాలన్నింటినీ రాబడుతున్నామో అలాగే ఈ మందు ద్వారా ఒక వ్యక్తిని కూడా కంట్రోల్లోకి తీసుకురావచ్చు అని చెప్తున్నారు. కాకపోతే వీటిని చెడు వ్యసనాలు ఉన్న వ్యక్తిని మంచిగా మార్చడం కోసం, విపరీతమైన కోపం ఉన్నవారు, లేదంటే పరస్త్రీ కానీ పరపురుషుడు వ్యామోహంలో ఉన్నవారిని మార్చి కుటుంబాన్ని బాగు చేయడానికి ఇలాంటి మంచి విషయాల కోసం ఉపయోగించేవారు. కాకపోతే దీన్ని చెడు కోసం ఉపయోగిస్తారనో లేదా వాడే విధానం తెలియదనో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తూ ఉంటారు. ఉదాహరణకు భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినప్పుడు వారిద్దరిని కలిపి వారి మధ్య అన్యోన్యత పెరగడానికి, వారి ఫ్యామిలీ బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ మరుగుమందు పెట్టేవారు. ఇది వాడడం వలన మైండ్ చెడు వైపుకు వెళ్లకుండా ఉంటుంది, తన వారి మీద ఇష్టం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా పూర్వం రాజులు వారి సైన్యము, సామంతులు వీళ్లకు కూడా పెట్టేవారు అంటారు. ఎందుకు అంటే వారి రాజ్యానికి సంబంధించినటువంటి రహస్యాలను ఎవరికీ చెప్పకుండా ఉండడం కోసం. ఇక మరుగుమందు ఖచ్చితంగా ఉందా అనంటే మనం చూసినట్లయితే ఏదైనా ఒక మంత్ర జపం కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, ధ్యానం అలా చేసే వ్యక్తిని చూస్తే వారి దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. వారు ఒక మంత్రాన్ని పదే పదే ధ్యానం చేయడం వల్ల వాళ్ళకు వాక్శుద్ధి ఏర్పడుతుంది. ఆ వాక్శుద్ధి వలన వారు ఏ మాట చెప్పినా కూడా అది నిజమవుతుంది. లోకోపకారం కోసం చేసేది ఏదైనా కూడా ఫలితాన్ని ఇస్తుంది. మనం చూస్తే పూర్వకాలంలో ఏదైనా వస్తువు పోయినప్పుడు అంజనం వేసేవాళ్ళు. ఆ అంజనం వేస్తే పోయిన వస్తువు ఎక్కడుందో కూడా తెలిసేది. కాకపోతే ప్రస్తుత కాలంలో అలాంటి వారు లేరు అనే చెప్పుకోవచ్చు. దీనికి విరుగుడు ఏంటి అంటే కేరళలోని ఎర్నాకుళంలో ఉన్నటువంటి చోటానిక్కర్ భగవతి ఆలయము, లేదా త్రిశూర్లోని విష్ణుమాయ ఆలయము, కలకత్తాలోని కాళీ ఆలయం.
ఈ ఆలయాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మరుగుమందు కానివ్వండి, వశీకరణ, భూత ప్రేత పిశాచాలను తొలగించడం ఇలాంటి ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ విరుగుడు ఇక్కడ లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తుల ప్రవర్తన ప్రేమే వశీకరణంగా ఉంటుంది. ప్రేమతో విషాన్నైనా తాగించవచ్చు, ద్వేషంతో అమృతాన్ని కూడా తాగించలేము. ఇక ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఎవరి మీద పనిచేస్తాయంటే ఎవరికైతే మైండ్ స్ట్రాంగ్గా ఉండదో, ధైర్యం, సంకల్ప బలం తక్కువగా ఉంటుందో వారి మీద ఇలాంటివన్నీ పనిచేస్తాయి. కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉండి మన కుటుంబాల్ని, దేశాల్ని కూడా ఇలాంటి వాటన్నిటికీ లొంగిపోకుండా చూసుకోవాలి. జై భారత్, జై హింద్.